सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ రోజున మనం రెండు ముఖ్యమైనటువంటి అంశాల గురించి మాట్లాడుకోబోతూ ఉన్నాం. అందులో మొట్టమొదటి విషయం పూజ్యులు శ్రీమాన్ vaddiparti padmakar గారి గురించి, రెండవది గౌరవనీయులైనటువంటి శ్రీమాన్ nanduri srinivas గారి గురించి. రెండు విషయాలు మనం నేడు చర్చించుకోబోతూ ఉన్నాం. ఎందుకండి అనంటే కనుక, నేను కొన్ని రోజుల క్రితం అశ్వత్థామకు సంబంధించి ఒక వీడియో చేయడం జరిగింది. అశ్వత్థామ ఇప్పటికీ జీవించే ఉన్నాడా లేదా మరణించాడా అని నేను దానికి సంబంధించి నా యొక్క చర్చకు సంబంధించి అనేక అంశాలు నేను అందులో చెప్పడం కూడా జరిగింది. అందులో మొట్టమొదట నేను ఉపయోగించినటువంటి ఒక వాక్యం శ్రీమాన్ పద్మాకర్ గారిని ఉద్దేశించి అన్నాను అని కొంతమంది కామెంట్లు చేశారు. ఇదేమిట్రా నాయనా, నాకు అలాంటి ఉద్దేశం ఎంత మాత్రమూ లేదు. ఎప్పుడైనా మనం సోషల్ మీడియా తెరచి చూడగానే అదిగో అశ్వత్థామ, ఇదిగో అశ్వత్థామ అని చాలామంది చెబుతూ ఉంటారు. ఆ విధంగా సార్వత్రికంగా ఉద్దేశించి చాలామందిని ఉద్దేశించి ఆ వీడియోలో మొదటి వాక్యం నేను చెప్పడం జరిగింది. మిగిలిన విషయం అంతా కూడా చర్చ గురించే నేను మాట్లాడాను. ఈ మొదటి విషయాన్ని కొంతమంది పట్టుకున్నారు. పట్టుకుని మీరు పద్మాకర్ గారిని ఉద్దేశించి అన్నారండి అని. వెంటనే నేను అయ్యో అసలు పద్మాకర్ గారు ఏమన్నారండి అన్నాను. అంటే అశ్వత్థామను చూశాను అని వారు చెప్పారండి అని అంటే, నేను వారిని ఉద్దేశించి అస్సలు చెప్పలేదండి, వారు ఇలా అన్నారనే విషయం కూడా నాకు తెలియదు, ఇప్పుడు మీరు చెబుతూ ఉన్నారు అని. వెంటనే నేను అక్కడ ఏం చేశానంటే, ఈ వీడియో వారిని ఉద్దేశించింది కాదు, వారు చాలా గొప్పవారు, వారి గురించి ఎవరికి తెలియదండి, త్రిభాషా సహస్రావధాని, 18 పురాణాలు ఉపన్యాసం చేసినటువంటి వ్యక్తి, మహానుభావులు. అలాంటి వాళ్ళు వేరొకరు ఉన్నారు అని నేను అనుకోవటం లేదు. ఇది కూడా పొరపాటైతే ఎవరైనా తప్పక తెలియజేయండి. ఎందుకు అనంటే మనం ఎప్పుడు గొప్పవారిని గొప్పవారిగానే చూస్తాం. వారి వయసు ఏమిటి, నా వయసు ఏమిటి, వారి వయసులో సగం కూడా ఉంటుందో లేదో నాకు తెలియదు. ఆ విధంగా ఎవరు పెడితే వారిని ఉద్దేశించి ఇష్టానుసారం మాట్లాడతామా? మాకు లేనటువంటి ఉద్దేశాలు మీరు ఆపాదించకూడదు. సమస్యల్లా కూడా ఎక్కడొస్తుంది అనంటే కనుక వివాదం మొదలు పెట్టేవారితో వస్తుంది సమస్య. నాకు ఆ ఉద్దేశం లేదు, నేను వీడియోలో పేరు చెప్పలేదు. ఆ తర్వాత కూడా ఇద్దరు ముగ్గురు కామెంట్లు చేసిన వెంటనే నేను కాదు అని స్పష్టంగా వ్రాయడం కూడా జరిగింది. ఆ తర్వాత కూడా కొంతమంది అట వారి వద్దకు వెళ్ళి కొంచెం వేరే విధంగా మాట్లాడారట. మీరు చెప్పింది అబద్ధం అంటున్నారండి, మీరు చెప్పింది అదంటున్నారండి, ఇదంటున్నారండి, మీరు చెప్పింది అసలు అంతా కూడా తప్పు అంటున్నారండి. ఈ విధంగా నేను అన్నానా అండి? చర్చ, శాస్త్ర చర్చ.
ఎప్పుడూ కూడా శాస్త్ర చర్చ అనేది జరుగుతూనే ఉంటుంది. మొట్టమొదటి విషయం వారిని ఉద్దేశించి అన్నట్లుగా భావించారు కొంతమంది, అది కాదు అని నేను చెప్పాను, అక్కడితో అయిపోయింది. కానీ వారి వద్దకు కూడా వెళ్ళి చెప్పడం జరిగింది. వారు కూడా దాని గురించి స్పష్టత ఇచ్చే ప్రయత్నం వారు చేశారు. నేను వెంటనే వారితో ఫోన్లో కూడా మాట్లాడాను. మాట్లాడి, అయ్యా నేను మిమ్మల్ని ఉద్దేశించి చెప్పలేదండి, నేను సాధారణంగా చర్చ చేశానంతే, ఇది మిమ్మల్ని ఉద్దేశించి అని కొంతమంది అనుకుంటున్నారు, మీరు మహాపండితులు, విద్వాంసులు, 18 పురాణాలు ఉపన్యాసం చేసినటువంటి వారు, ఒకసారి కాదు మళ్ళీ మళ్ళీ చెబుతూ ఉన్నారు, మీరు త్రిభాషా సహస్రావధాని, అందువల్ల మీలాంటి గొప్పవారిని ఉద్దేశించి ఎవరైనా మాట్లాడతారా అండి అని నేను చెప్పడం జరిగింది. వారు ఏమాత్రమూ కూడా ఆ విషయాలేవి పట్టించుకోలేదు. ఎవరో కొంతమంది ఉంటారమ్మా, మధ్యలో వాళ్లే ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు, నేను బాగానే ఉంటాను, నువ్వు బాగానే ఉంటావు, మనమంతా బాగానే ఉంటాము, కొంతమంది అతి చేస్తూ ఉంటారు అనే అభిప్రాయాన్ని వారు వ్యక్తం చేయడం జరిగింది. అనని విషయాన్ని అన్నట్లుగా భావించడం, అక్కడితో ఆగకుండా కామెంట్లు చేయడం, వెళ్ళి నేరుగా వాళ్ళకే చెప్పడం, ఈ విధంగా ఇద్దరి మధ్య వివాదం రాజేసేది అనుచరులే అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇది సరైనటువంటి విధానం కాదు. శాస్త్ర చర్చలు అని పూర్వకాలంలో జరిగేవి. శంకరాచార్యులు, అదేవిధంగా మండనమిశ్రుడు. అంతకుముందు కూడా శాస్త్ర చర్చలు అనేవి మన యొక్క సనాతన ధర్మంలో భాగం. మీరు ఒక సిద్ధాంతాన్ని చెప్పారనుకోండి, మీరు అంటే జనులు ఒక సిద్ధాంతాన్ని లేదా ఒక అభిప్రాయాన్ని చెప్పారనుకోండి, నేను అందులో ఉన్నటువంటి ఆక్షేపణలు నేను చేస్తాను. చేసినప్పుడు దానికి మళ్ళీ మీరు సమాధానం చెబుతారు, మళ్ళీ నేను ఆక్షేపణ చేస్తాను. ఈ విధంగా పూర్వపక్షం, ఉత్తరపక్షం, సిద్ధాంతం ఇదంతా కూడా సనాతన ధర్మంలో శాస్త్రంలో భాగం. ఇది ఎప్పటి వరకు బాగుంటుంది అనంటే కనుక అంశం ఆధారంగా మాట్లాడినంత వరకు బాగుంటుంది. పూర్వకాలం చర్చలంతా కూడా అలాగే జరిగేవి. కానీ అంశం ఆధారంగా మాట్లాడ్డాలు పోయాయి నేటి రోజుల్లో. అంశం ఆధారంగా మాట్లాడ్డాలు పోయి వ్యక్తిగత దూషణలకు దిగుతూ ఉన్నారు. అందువల్ల అశ్వత్థామ గురించి మనం చేసింది కూడా శాస్త్ర చర్చ. ఇది ఇలా ఉంటే అది అలా ఉండాలి కదా, ఇది ఒక తర్కం, తార్కికంగా ఒక వాదన. దానికి వారు స్పష్టత ఇచ్చారు. చక్కగా ఫోన్లో మాట్లాడుకున్నప్పుడు మా ఇద్దరి మధ్య అద్భుతమైనటువంటి అనుబంధం ఉన్నట్లుగా నాకు అర్థమైంది. మేము ఒక విధంగా ఒకే కుటుంబానికి సంబంధించిన వారం కూడా. చక్కగా పెద్దవాళ్ళందరూ కూడా బాగానే ఉన్నారు, ముఖ్యులు బాగానే ఉన్నారు. పెద్దవాళ్ళంటే ఆయన పెద్దవారు, నేను చిన్నవాణ్ణి. పెద్దవాళ్ళు బాగానే ఉన్నారు, ముఖ్యులు బాగానే ఉన్నారు. కానీ దీన్ని ఒక వివాదంగా చేయాలనో చూడాలనో కొంతమంది భావిస్తూ ఉన్నారు. మీ విధానం మీరు మార్చుకోండి. పైగా వారేమన్నారో తెలుసా, ఇలాంటి చర్చ మంచిదే నాన్న, నువ్వొక అభిప్రాయాన్ని చెబుతావు, నువ్వు ఒక తర్కాన్ని తీసుకువస్తావు, దానికి నేను ఒక సమాధానాన్ని చెబుతాను, ఇందులో పోయేదేమీ లేదు. సమస్యల్లా మధ్యలో ఉన్నవాళ్లే ఇష్టానుసారంగా నిన్నో నన్నో మాటలంటూ ఉంటారు, అది మంచి పద్ధతి కాదు అని మాత్రమే వారు సూచన చేశారు.
నేను వారితో మాట్లాడాను అనే విషయం చాలా తక్కువ మందికి తెలుసు. అందుకే ఈ వేదికగానే నేను చెబుతూ ఉన్నాను. ఎప్పుడూ కూడా చర్చ జరగనివ్వండి, అంతేకాని వ్యక్తిగత విద్వేషాలకు దిగకండి. వ్యక్తిగతంగా ఆయన కంటే నువ్వు గొప్పవాడివా, నీకంటే ఇంకొకరు గొప్పవాళ్ళ, ఈ చర్చ అనవసరం. అంశం మీద మాత్రమే శిష్యుడు అనేవాడు ఎప్పుడూ కూడా నిలబడి ఉండాలి. ఏ అంశం మీద మాట్లాడారు అంతవరకే. ఎవరూ సర్వజ్ఞులు కాదు. నేను సర్వజ్ఞుణ్ణి అని ఎప్పుడూ చెప్పలేదు. అలా అంటే అంతకు మించినటువంటి హాస్యాస్పదమైనటువంటి అంశం ఇంకొకటి ఉండనే ఉండదు. సనాతన ధర్మంలో అసలు సర్వజ్ఞత్వం అనేది నేటి రోజుల్లో అసంభవం. ఆ మాత్రం తెలియని వాడిని అంటారా? ఎందుకు అనంటే సనాతన ధర్మంలో జ్ఞానం ఎంతుంది? 4 వేదాలు, ఎన్ని శాఖలున్నాయి, ఒక్కొక్క వేదానికి ఎన్ని శాఖలున్నాయి, వాటి గురించి చెబితేనే గంట పడుతుంది. ఆ తర్వాత రామాయణం ఏమిటి, భారతం ఏమిటి, భాగవతం ఏమిటి, 18 పురాణాలు, ఉప పురాణాలు, ఇవి కాకుండా మళ్ళీ సిద్ధాంత గ్రంథాలు, శాస్త్రాలు, వ్యాఖ్యానాలు, భాష్యాలు, ఈ విధంగా అనంతమైనటువంటి అఖండమైనటువంటి విజ్ఞానం మన సనాతన ధర్మంలో దాగి ఉంది. కావున నేటి రోజుల్లో ఉన్నటువంటి అల్పాయుష్కి ఎవ్వరూ సర్వజ్ఞులు కాదు. నేను చెప్పినటువంటి ఏ విషయంలో పొరపాటు ఉన్నా కూడా, ఎవ్వరు సూచించినా కూడా నేను తప్పు దిద్దుకోవడానికి సిద్ధంగానే ఉన్నాను. నేను ఎప్పుడూ కూడా వ్యక్తిగతంగా ఎవరినీ లక్ష్యంగా చేసుకుని మాట్లాడను. అదేవిధంగా నన్ను లక్ష్యంగా చేసుకుని ఎవరు మాట్లాడినా కూడా నేను అంగీకరించను. అంశం మీద మాట్లాడండి, సిద్ధాంతం మీద మాట్లాడండి, చర్చ చేయండి, అంతేకాని వ్యక్తుల జోలికి వెళ్ళకండి అనేది నా యొక్క అభిప్రాయం. పెద్దవాళ్ళందరూ బాగుంటారు, కానీ మధ్యలో ఉన్నవాళ్ళు మాత్రమే ఈ విధంగా వివాదాల్ని రాజేస్తూ ఉంటారు, రాజేసుకుంటూ కొట్టుకుంటూ ఉంటారు. ఉదాహరణకి మీకు ఒక చిన్న కథ చెబుతాను. అనేక పురాణాల్లో ఉన్నటువంటి క్షీరసాగర మథనం ఘట్టం మనందరికీ తెలుసు. దాని ఆధారంగా నీలకంఠ విజయం అని ఒక ప్రామాణిక గ్రంథాన్ని మహాత్ములు రచించి ఉన్నారు. అందులో ఒక గొప్ప ఘట్టం ఉంటుందండి. అదేమిటి అనంటే, దేవతలు రాక్షసుల చేతిలో ఓడిపోయి ఉంటారు. రాక్షసులకు కనిపించకుండా వాళ్ళు వేరే వేరే రూపాల్లో తపస్సు చేసుకుంటూ గడిపేస్తారు. కొంతకాలానికి మళ్ళీ దేవతలకు రాజ్యం రావాల్సినటువంటి సమయం ఆసన్నమైంది అని భావించినటువంటి బృహస్పతి దేవతలకు మళ్ళీ విజయం చేకూర్చడానికి ముందడుగు వేస్తాడు. వేసినప్పుడు బృహస్పతి ఒక గొప్ప కార్యక్రమం చేస్తాడు. ఏమిటి అనంటే, శుక్రాచార్యుడు వద్దకు వెళతాడు. శుక్రాచార్యుడు రాక్షసుల గురువు, బృహస్పతి దేవతల గురువు. శుక్రాచార్యుడు వద్దకు వెళ్ళి దేవతలకు విజయం చేకూర్చడానికి సహాయం చేయండి అని అర్థించడానికి బృహస్పతి వెళతాడు సాక్షాత్తుగా. శుక్రాచార్యుడికి బృహస్పతి రాక అనేది అనుకోని ఆగమనం, అనుకోని సంఘటన. రాగానే శుక్రాచార్యుడు ఎదురేగి వెళ్ళి, శిష్యులతో సహా ఎదురేగి వెళ్ళి అర్ఘ్యపాద్యాదులిచ్చి పూజించి లోపలకు తీసుకుని వస్తాడు. ఇరు వర్గాల వాళ్ళు ఉండగానే కొంతసేపు మాట్లాడుకుంటారు. ఆ తర్వాత అందరినీ పంపించేసి ఇద్దరూ ఏకాంతంగా మాట్లాడుకుంటారు. అది సరే, వేరే విషయం. ఇద్దరూ పరస్పరం ఎంతో గౌరవాలను ఇచ్చి పుచ్చుకుంటారు. ఎందుకు అనంటే ఇద్దరూ కూడా బ్రహ్మమానస పుత్రుల వంశాలకు చెందినటువంటి వాళ్లే. బ్రహ్మమానస పుత్రుల్లో ఒకరు భృగువు, బ్రహ్మమానస పుత్రుల్లో ఇంకొకరు అంగిరోముని. భృగు వంశానికి చెందినటువంటి వారు శుక్రాచార్యుడు. అంగిరోముని వంశానికి చెందినటువంటి వారు బృహస్పతి. వంశము అనంటే ఏం లేదు, సాక్షాత్తు పుత్రులే. భృగుపుత్రుడు ఈయన, అంగిరోముని పుత్రుడు ఆయన. ఆ విధంగా ఇద్దరూ కూడా అన్నదమ్ముల వరుస కూడా అవుతారు. ఇద్దరూ ఎంతో గొప్పగా మాట్లాడుకుంటారు. చిట్ట చివరికి వచ్చిన విషయం ఏమిటి అని అడగ్గా ఏకాంతంగా ఆయన చెప్తారు. అంతా కూడా ఎంతో సవ్యంగా సాగుతుంది. మళ్ళీ సాదరంగా సాగనంపుతాడు బృహస్పతి, మళ్ళీ బయలుదేరుతాడు. ఇక్కడ మనకేం అర్థమవుతూ ఉన్నదండి? ఎక్కడ చూసినా కూడా దేవతలు రాక్షసులు కొట్టుకుంటూ ఉంటారు. కానీ బృహస్పతి శుక్రాచార్యుడు ఎప్పుడూ కూడా వివాదం చేసుకోలేదు. ఇది రహస్యం. మరి ఇదేమిటండి, మీరు ఎవరిని రాక్షసులు అంటున్నారు అని అంటే కనుక ఇక్కడ కలియుగంలో ఎవరో రాక్షసులు కాదు, ఎవరో దేవతలు కాదు. ఎవరిలో తమోగుణం ఉంటే వారే రాక్షసులు. తమోగుణంతో ఆలోచించి విద్వేషాలకు దిగేవాళ్లే అసురులు. సత్వగుణంతో ఆశ్రయించి సాత్వికంగా చర్చ చేసేవాళ్ళు దేవతలు. ఇంతే. కావున చర్చను చర్చగా జరగనిద్దాము. నేను పూజ్యులైనటువంటి పద్మాకర్ గారిని ఉద్దేశించి చేసే అవకాశమే లేదు. మీరు అనవసరమైనటువంటి ఆలోచనలు చేయకండి అని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాను. ఇక నేటి రెండవ అంశం చూసుకుంటే కనుక nanduri srinivas గారి గురించి. వారు అప్పుడెప్పుడో శ్రీ సూక్తానికి సంబంధించి ఒక వీడియో చేయడం జరిగింది. అది లక్షల మంది చూశారు. ఆ తరువాత నేను ఎప్పుడూ మాట్లాడలేదు. అది నేను చూశాను, కానీ నేను పెద్దగా దాని గురించి పట్టించుకోలేదు, ఆలోచించలేదు. నేను తరువాత కొంతకాలానికి శ్రీ సూక్తానికి సంబంధించి వ్యాఖ్యానంతో కూడినటువంటి ఒక వీడియో చేయడం జరిగింది. చెప్పాను కదా, చేసిన వాళ్ళు బాగానే ఉంటారు, విన్నవాళ్ళు బాగానే ఉంటారు అని. ఎక్కడ సమస్య ప్రారంభమైంది అని అంటే కనుక కొంతమంది నా వద్దకు వచ్చి కామెంట్లు చేయడం ప్రారంభించారు. ఏమని? మీరు శ్రీ సూక్తంలో ఫలానా తప్పు చెబుతూ ఉన్నారు, మా నండూరి గారు గొప్పగా చెప్పారు, మీ తప్పు దిద్దుకోండి అని కామెంట్లు చేయడం ప్రారంభించారు. ఇది కొంత నాకు ఇబ్బందిగానే అనిపించినప్పటికీ కూడా నేను స్పందించలేదు. రాను రాను ఈ తీవ్రత ఎక్కువైపోయింది. వ్యక్తిగతంగా ఫోన్లు చేసి అడిగేవాళ్ళు, వాట్సాప్ ద్వారా అడిగేవాళ్ళు, ఈ విధంగా ఇది చర్చ బాగా పెరిగింది. సాధారణంగా వారు ఇలా చెప్పి ఉన్నారండి, అదా ఇదా ఒకసారి తెలియజేయండి అనొచ్చు. లేదు అనంటారా, వారు అలా అన్నారు కదండి, మీరు ఇలా అన్నారేమిటి, ఇది కూడా తప్పులేదు. అలా కాకుండా మీరు తప్పు దిద్దుకోండి, ఫలానా ఛానల్లో ఫలానా ఆయన ఇలా అన్నారు అని చెప్పడం కొంచెం ఇబ్బందికరంగా ఎవరికైనా ఉంటుంది. అయినప్పటికీ కూడా నేను స్పందించలేదు, దృష్టిలో పెట్టుకోండి. ఆ చర్చ బాగా పెరుగుతూ పెరుగుతూ ఉండగా ఒక ఛానల్ వాళ్ళు మీరు దీని మీద మాట్లాడండి అన్నారు. నేనన్నాను, నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడనండి, వ్యక్తుల్ని ఉద్దేశించి మాట్లాడడం నాకు నచ్చదు. సిద్ధాంతం మీద మాట్లాడదాము, అంశం మీద మాట్లాడదాము, శాస్త్ర చర్చ చేద్దాము అని నేను అన్నాను.
అన్నప్పుడు అదే విధంగా నేను శ్రీ సూక్తంలో ఏ రెండు అంశాలైతే వారు చెప్పారో ఆ రెండు అంశాల మీద మాట్లాడాను. దాదాపుగా గంట సేపు మాట్లాడి ఉంటాను. ఆ యొక్క వివరణ అంతా కూడాను ఎక్కడా కూడా నేను వారిని ఉద్దేశించి మాట్లాడలేదు. వ్యక్తిగతంగా వారిని ఏమీ అనలేదు. అంశం మీద మాట్లాడాను. అంశం మీద ఎంతైనా మాట్లాడచ్చు. కానీ అందులో కూడా వచ్చారు కామెంట్ల వాళ్ళు చాలామంది వచ్చి ఇష్టానుసారం కామెంట్లు చేశారు. ఆయన కంటే మీరు గొప్పవారా అనొకడు, మీకంటే ఆయనే గొప్పవారనొకడు, మీరే గొప్పవారనొకడు, ఇంకా రకరకాలుగా ఉంటుంది. ఎప్పుడూ కూడా ఒక ఇద్దరిని పోల్చి చూడడం అనేది ఒక గొప్ప జాడ్యం మన వాళ్ళలో నేడు బయలుదేరుతూ ఉన్నటువంటిది. ముఖే ముఖే సరస్వతి, ఒక్కొక్కరి ముఖంలో సరస్వతి ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఏ ఇద్దరి యందు కూడా ఒకే విధంగా ఉండదు. ఆ మాత్రం కూడా మనం తెలుసుకోకపోతే ఇంకెందుకండి. కావున ఎప్పుడూ కూడా ఇద్దరి మధ్య వివాదం రాజేసే ప్రయత్నం జనులు చేయకుండా ఉంటే సరిపోతుంది. నేను దానికి సంబంధించి వివరణ ఇచ్చాను. ఇచ్చిన తరువాత అంతా కూడా సవ్యంగానే ఉంది. ఆ తరువాత రకరకాల వాళ్ళు ఆయన్ని ఉద్దేశించి మాట్లాడారు. ఆయన్ను ఉద్దేశించి మాట్లాడినప్పుడు కూడా అంశం మీద మాట్లాడితే బాగుంటుంది. చర్చ ఎప్పుడూ కూడా అంశం మీదనే ఉండాలి, సిద్ధాంతం మీదనే ఉండాలి. వ్యక్తిగత దూషణలు ఎప్పుడూ చేయకూడదు. వ్యక్తిని లక్ష్యంగా చేసుకుని మాట్లాడకూడదు. మీరు అంశం మీద ఎన్ని ప్రశ్నలైనా వేయండి, ఎన్ని సూచనలైనా చేయండి, అందరూ స్వీకరిస్తారు. అలా కాకుండా వ్యక్తినే లక్ష్యంగా చేసుకుని వ్యక్తిగత దాడి చేయడం అనేది ఎంత మాత్రమూ కూడా మంచిది కాదు. అది మీకు శ్రేయస్కరం కాదు. మనం శంకరాచార్యుల వారి మార్గాన్ని ఎప్పుడూ కూడా విడువకూడదు. వారు 32 ఏళ్లు మాత్రమే జీవించినప్పటికీ కూడా ద్వాసప్తతి మతచ్ఛేదకాయ నమః అని చెప్తూ ఉంటారు. అంటే 72 అవైదిక మతాల్ని ఖండించినటువంటి వారు. వారు ఆ ప్రయత్నంలో భాగంగా ఎక్కడా కూడా ఆచార్యుల్ని దూషించలేదు, ఆచార్యుల్ని నిందించనే లేదు. సిద్ధాంతం మీద మాట్లాడేవారు. వ్యక్తులతో వాదనలు చేసినప్పుడు వేరు. అంతేకాకుండా వారు సిద్ధాంత గ్రంథాల్లో ఎక్కడా కూడా గౌతమ బుద్ధుణ్ణి అనలేదు, ఒక్క మాట కూడా అనలేదు. బౌద్ధం మీద మాత్రమే చర్చ చేశారు. అదేవిధంగా మనం అంశాల మీద చర్చ చేద్దాము, వ్యక్తుల జోలికి వెళ్ళవద్దు. మీరు ఆయన కౌంటర్ చేశారు, ఆయన మీకు కౌంటర్ చేశారు, మీ ఇద్దరు కలిసి ఇంకొకరు కౌంటర్ చేశారు అంటే వివాదం ఇక్కడ ఎవరికి కావాలి అని ఆలోచించాల్సి వస్తోంది. వివాదాస్పదమైనటువంటి అంశం అని మనకు కనిపించిన వెంటనే మనమే తరచి చూస్తూ ఉంటాం. కావున వివాదాల జోలికి జనులు వెళ్లకుండా ఉంటే మంచిది. ఎప్పుడూ కూడా ప్రవచనకర్తలందరూ కూడా ఒకే మాట మీద ఉంటారు. చిన్న చిన్న అభిప్రాయాల్లో భేదాలు ఉంటే ఉంటాయి, అవి శాస్త్రీయ అంశాలు. ఆయన అభిప్రాయం ఒకలా ఉంటుంది, ఈయన అభిప్రాయం ఒకలాగా ఉంటుంది. ఇద్దరి ఆలోచనా ధోరణి కూడా వేరువేరుగా ఉండవచ్చు, ఇద్దరి గురువులు కూడా వేరువేరుగా ఉండవచ్చు. పొరపాట్లు అందరూ చేస్తారు. కావున పొరపాట్లు అనేవి పెద్దలు కూడా చేస్తారు. పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. దిద్దుకోవడానికి మనం అవకాశం ఇవ్వాలి. తప్పకుండా మన సూచనలు ఎవరికైనా చేయవచ్చు. ఆ సూచనలు గౌరవప్రదంగా ఉండాలి, భాష బాగుండాలి. ఎప్పుడూ కూడా భాషలోని అశ్లీలమైనటువంటి పదాలు కానీ అగౌరవమైనటువంటి పదాలు కానీ చేర్చకూడదు అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇంతటితో నేను ఈ రెండు అంశాలకు కూడా స్వస్తి పలకాలి అని కోరుకుంటూ ఉన్నాను. ఈ సందర్భంగా నేను మీకు మరొక సుభాషితాన్ని కూడా చెబుతాను. గజానాం మందబుద్ధిశ్చ సర్పాణామతినిద్రతః బ్రాహ్మణానామనేకత్వం ఏతే లోకోపకారకాః అని పెద్దలు చెబుతూ ఉంటారు. మూడు అంశాలట లోకానికి ఎప్పుడూ కూడా ఉపకారమే చేస్తాయట, సమాజానికి ఎప్పుడూ ఉపకారమే చేస్తాయి. అందులో మొట్టమొదటిదట గజానాం మందబుద్ధిశ్చ, ఏనుగులకు మందబుద్ధి ఉండడం, అంత పెద్ద శరీరం, మితిమీరినటువంటి బలం, ఆ బలానికి తోడు తెలివితేటలు కూడా ఉన్నాయనుకోండి, ఏనుగు అన్ని విధ్వంసాలు కూడా చేసేస్తుంది. కావున గజానాం మందబుద్ధి, ఏనుగులు మందబుద్ధితో ఉండడం అనేది లోకానికి ఉపకారము అని చెబుతూ ఉన్నారు. సర్పాణామతి నిద్రతః, పాములకు నిద్ర ఎక్కువట. నాకు తెలిసి ప్రపంచంలో పాముల యొక్క సంఖ్య అత్యధికంగా ఉంటుంది, చాలా ఎక్కువ. పాముల్లో విషపూరితమైనటువంటి పాములు కూడా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాంటి పాములు నిద్రపోకుండా ఎప్పుడూ సంచరిస్తూ ఉన్నాయనుకోండి, నిద్ర తక్కువగా ఉండి సంచారం ఎక్కువగా ఉంటే ఎంత ప్రమాదం అండి. అవి అలా ఊళ్ళలో తిరుగుతూనే ఉంటాయి. అందువల్లన సర్పాణామతి నిద్రతః, పాములకు నిద్ర ఎక్కువట. మొత్తం రోజులో 80% నిద్రపోతూనే ఉంటాయట. ఆ తరువాత తిరిగేటటువంటి కొంత సమయమే మనకు కనిపిస్తూ ఉంటాయి. ఆ విధంగా పాములకు నిద్ర ఎక్కువగా ఉండడం అనేటటువంటిది లోకానికి ఉపకారం. ఇక మూడవది బ్రాహ్మణానాం అనేకత్వం. అనేకత్వం అంటే ఇక్కడ వివాదాలు అని కాదు. బ్రాహ్మణులు ఎప్పుడూ కూడా మావాడు మా బ్రాహ్మణుడు అనేటటువంటి ఉద్దేశంతో తోటి బ్రాహ్మణుడు చేసినటువంటి తప్పును ఒప్పుకోరు, తోటి బ్రాహ్మణుడు చెప్పినటువంటి పొరపాటును అంగీకరించరు, ఖచ్చితంగా ఆక్షేపిస్తారు. అది నా విషయంలోనైనా మరొకరి విషయంలోనైనా. ఆ విధంగా ఆక్షేపించడం వల్ల గొప్పదైనటువంటి శాస్త్ర చర్చ జరుగుతుంది, గొప్పదైనటువంటి వైజ్ఞానిక చర్చ జరుగుతుంది. తద్వారా కొత్త కొత్త విషయాలు బయటకు వస్తూ ఉంటాయి. కావున చాలామంది అనుకుంటూ ఉంటారు, ప్రవచనకర్తల్లోనో లేకపోతే ఈ విధంగా పండితుల్లోనో ఐక్యత లేదేమిటండి అని అంటే కనుక ఐక్యత లేకపోవడం అనేది మంచిది. అలాగని ఐక్యత లేదు అంటే ఎవరో కూడా కొట్టుకోరు, చర్చ శాస్త్ర చర్చ చేస్తారు, అభిప్రాయాలు వేరుగా ఉంటాయి అంతే. కొట్టుకునేది కింద వాళ్ళందరూ కొట్టుకుంటూ ఉంటారు, ఆయన ఫాలోయర్సు ఈయన ఫాలోయర్సు కలిపి కొట్టుకుంటూ ఉంటారు తప్ప పెద్దవాళ్ళు గురువులు ఎప్పుడూ కూడా వివాదాలు చేసుకోరు అనే విషయాల్ని దృష్టిలో పెట్టుకోవాలి. అదేవిధంగా మనమంతా కూడా సనాతన ధర్మంలో ముఖ్య భాగమైనటువంటి చర్చా కోణంలోకి వెళుతూ ఉండాలి. ఉపనిషత్తులు చూడండి మీరు, ఉపనిషత్తులు అన్నీ కూడా చర్చలే. చాలా చోట్ల మీరు చూస్తే కనుక గురువు శిష్యుడు, గురువు గురువు, గురువు రాజు, ఈ విధంగా రకరకాల చర్చలు జరుగుతూ ఉంటాయి. ఆయన చెప్పిన దాన్ని ఈయన ఆక్షేపిస్తాడు. ఆక్షేపించడం అంటే అది అలా ఎలా ఉంటుందండి అని. అప్పుడు మళ్ళీ ఆయన వివరిస్తాడు. ఈ విధంగా ఒక చర్చ చేయడం వల్ల విజ్ఞానం వికసితమవుతుంది తప్ప వేరే నష్టం ఏదీ లేదు. అదే సమయంలో మనం దృష్టిలో పెట్టుకోవాల్సింది వ్యక్తిగత దూషణలు, వ్యక్తిగత వివాదాలు, అంతేకాకుండా దుర్భాషలు, భాష, వీటన్నింటి విషయాల్లో కూడా చాలా జాగరూకులై వ్యవహరించవలసి ఉంటుంది. ఇందులో కూడా నా పొరపాట్లు ఏమైనా ఉంటే తప్పక తెలియజేయండి. స్వస్తి.